తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి పట్టణం నందు ప్యాపిలి మండల మాజీ ఎంపీపీ తొప్పెల శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తొప్పెల శ్రీను మాట్లాడుతూ ప్యాపిలి పట్టణంలో త్వరలో ఆరు నూరైనా నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ప్రతిష్ఠించి డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి చేత ఆవిష్కరించి తీరుతామని ప్యాపిలి మండల మాజీ ఎంపీపీ తొప్పెల శ్రీనివాసులు మీడియా ద్వారా తెలిపారు.
మాజీ ముఖ్యమంత్రి గారు ఈ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా వేలి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఉండేవాళ్ళు, వాళ్ళని మట్టి కల్పించి తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి ఈ విధంగా మొత్తం పార్టీని ముందుకు తీసుకుపోవడం జరిగింది. తెలుగు జాతికి ఎన్ని తెచ్చిన వ్యక్తి అంటే ఒక ఎన్టీ రామారావు. ఒక సినిమాలలో అయితేనేమి, ఒక రాజకీయంగా అయితేనేమి, జిల్లా పరిషత్తులు మండలాలు ఏర్పాటు చేసి, ఎంపీటీసీలు ఏర్పాటు చేసి, ఎన్నో గ్రామ పంచాయతీలు పెంచి ఎంతో అభివృద్ధి చెందిన చేసిన వ్యక్తి అంటే ఒక ఎన్టీ రామారావు అని కూడా ఎంతోమంది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి దాని వారసునుగా అల్లుడుగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి కూడా నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఆయన చేయడం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఆయన కూడా ఎన్నో పథకాలు పెట్టి పొదుపుల గ్రూపులు అంట అవంట ఇవంట అని పెట్టి ఎంతో ప్రజలకి చైతన్యవంతులు చేసి ఎంతో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ముందుకు తీసుకుపోవడం జరిగింది. కాబట్టి మనం ఎన్టీ రామారావు కానీ పద్దెనిమిది సంవత్సరాలు పార్టీ పెట్టి పార్టీని నడిపించే వారసుడు మన చంద్రబాబు నాయుడు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ మన ఇరవై నాలుగులో మాకు ప్రకటించి లాస్ట్లో దగ్గరికి మూడు మూడు నెలలు నాలుగు నెలలు ఎలక్షన్లు ఉన్నాయనగా మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ప్రకటించిన దానికి ఎప్పటికి కూడా మేము రుణపడి ఉంటాము. ఎప్పుడు మేము పార్టీలు మారినోళ్ళం కాదు. ఎప్పుడు నలభై సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీలోనే మేము కొనసాగడం జరుగుతూ ఉంది. కాబట్టి మాకు కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల మమ్మల్ని రాజకీయంగా ఒక వ్యక్తి దెబ్బతీయడం జరిగింది. ఆ వ్యక్తికి గుణపాఠం చంద్రబాబు నాయుడు చెప్పిన దానికి కోట్ల కుటుంబము కే కుటుంబము ఏకమై డోనికి రావడం కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాము ఆ కుటుంబాలకు. కానీ ఎప్పటికి మేము కే వాళ్ళంటే ఉన్నట్టోళ్ళము. ఇప్పుడు కోట్ల వాళ్ళు డోనికి వచ్చిన దానికి వాళ్ళ దగ్గర దగ్గర కూడా ఎంతో విశ్వాసంగా మేము పనిచేస్తున్నాము. కాబట్టి ఇక్కడ విగ్రహం పెట్టేదానికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయింది, విగ్రహం పెట్టలేకపోయినాము. ఇప్పుడు మళ్ళా ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ విగ్రహం పెట్టేదానికి కూడా మా తెలుగుదేశం లీడర్లందరినీ కూడా సాయం తీసుకొని మేము విగ్రహం విగ్రహం పెట్టేదానికి కూడా ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి మా ఫస్ట్ చందా కూడా నేను మా సుధా తెమటపల్ల మార్కెట్ తరఫున యాభై వేలు చందా ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి తెలుగుదేశం పార్టీ లీడర్లతో కూడా అందరితో కూడా ఇక్కడ చందాలు వసూలు చేసుకొని వాళ్ళ చేతనైన సాయం తీసుకొని అందరి విరాళాలు తీసుకొని ఇక్కడ విగ్రహం పెట్టి ఇక్కడ నాలుగో నెలలో కానీ రామారావు పార్టీ స్థాపించిన రోజు ఉంది, ఆ రోజు కానీ తర్వాత మన చంద్రబాబు నాయుడు పుట్టినరోజుకు కానీ, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ పుట్టినరోజుకు కానీ, వాళ్ళు మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఏ డేట్కి రెడీ చేసుకోండి అంటే ఆ డేట్కి రెడీ చేసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారితో చర్చించి ఏ డేట్కి అయితే రెడీ చేయండి అంటే ఆ డేట్కి ఆ డేట్కి రెడీ చేసుకొని దాదాపు డోన్ మండలము, బేతంచెర్ల మండలము, ప్యాపిలి మండలం నుండి అందరినీ కూడా అందరి సహకారం తీసుకొని దాదాపు విగ్రహ ఓపెనింగ్ నాపొద్దు ఒక ఐదు వేల మందిని ఇక్కడ కలిపి ఐదు వేల మందికి భోజనాలు కూడా సిద్ధం చేసుకుంటామని కూడా ఈ సభలో మేము చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఓపెనింగ్ నాపొద్దు ఐదు వేల మందిని కలిపి ఇక్కడ అన్నదానం కూడా చేయించి తెలుగుదేశం పార్టీని మళ్ళా ముందు తీసుకుపోవాలా అని కోరుకుంటున్నాము. మాకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్కి వచ్చిన దానికి మాకు ఎంతో సంతోషం ఉంది. కాబట్టి అటు మంచి మంచి వ్యక్తి ఇక్కడ రావడం అనేది మాకు చాలా అన్ పుణ్యం చేసుకునే వాళ్ళమని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఎప్పుడు కూడా కోట్ల కుటుంబానికి ఏ విధంగా కే కుటుంబం దగ్గర పనిచేసినామో నీతిని జాతిగా, అదేవిధంగా కోట్ల కుటుంబం దగ్గర కూడా అదే నమ్మకంగా మేము పని చేస్తామని కూడా ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాము. కాబట్టి మీరు కూడా ప్రెస్ వాళ్ళు కూడా గతంలో నాకు బాగా సహకరించినారు, ఇప్పుడు కూడా మీరు సహకరించండి. ప్రజలకి ఏ అవసరాలు ఉన్నా కూడా మేము ఖచ్చితంగా సహకరించుతాము. ఇక్కడ పింఛన్లది ఇస్తారంటున్నారు, కొత్త పింఛన్లు యాభై ఏళ్ళకి పెంచాలని ఉన్నారు. తర్వాత నిన్న కూడా క్యాబినెట్ మంత్రివర్గం చేసిన తీర్మానము, గ్రామ పంచాయతీలలో అయితే ఇల్లు లేని వాళ్ళకి, స్థలం లేని వాళ్ళకి రెండు సెంట్లు, మున్సిపాలిటీ ఏరియాలలో అయితే మూడు సెంట్లు అని కూడా ప్రకటించిన దానికి మా ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా డోన్ ఎమ్మెల్యే కానీ ఎక్కడ పేదరికం ఉందో ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా ఏ పార్టీలకు అన్ని పార్టీలకు ఖచ్చితంగా పేద ప్రజలకి సాయం చేయాల్సినదిగా డోన్ ఎమ్మెల్యే గారిని కూడా మేము చేతులు ఎత్తి నమస్కరించి కోరుకుంటున్నాము. కాబట్టి ఎన్నో పథకాలు ఉన్నాయి. ట్రాక్టర్లు కూడా ఎవరైనా మడకలు కానీ ట్రాక్టర్లు కానీ వాళ్ళకి కావాలంటే అవి కూడా ప్రపోజల్ పెట్టించినాము. కాబట్టి అవి కూడా వచ్చే కూడా ప్రతి ట్రాక్టర్ పెట్టుకున్న వాళ్ళకి కూడా సహకరించుతాము. డిప్ ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడినాము. డిప్పులు కానీ ఎవరన్నా రైతులు కావాలంటే కూడా డిప్పులు కానీ పైపులు కానీ ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా ప్రజలకి రైతు బిడ్డను ఆదుకోవాల్సినదిగా వాళ్ళకు కూడా మన సూచించడం జరిగింది. అవి కూడా వాళ్ళు ప్రపోజల్ పెట్టినారు. ఎవరు అప్లై చేసుకున్నా కూడా ఏమన్నా హార్టికల్చర్ కింద కానీ షెడ్లు వేసుకున్నా కూడా, ప్యాక్ హౌస్లు కట్టించుకున్నా కూడా, మామిడి చెట్లు ఉన్నటోళ్ళకి వాళ్ళకు కూడా సహకరించుతామని కూడా మేము చెప్తా ఉన్నాము. మా డోన్ ఎమ్మెల్యే ఒక రైతు బిడ్డ కాబట్టి ఆ ఎమ్మెల్యే కూడా ప్రతి రైతుకి ఏమేం కావాలో వాళ్ళకి సహకరించాలని ఇక్కడ ఆఫీసర్లు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తని కూడా కాపాడుకున్నాము. ఎవరు ఎక్కడ ఆందోళన చెందొద్దండి, ఈ పొద్దు ఈ పని జరగాలి ఆ పని జరగాలి అని కొంతమంది ఆందోళన చెందొద్దండి. ఖచ్చితంగా నాకు కుల మతాలు భేదాలు లేవు కాబట్టి నేను అన్ని కులాన్ని కలుపుకొని పోతాను, అందరికీ సమన్వయం న్యాయం చేస్తాను. మీరంతా కలిసి పార్టీలో బాగా పని చేయండి, పార్టీని ముందుకు తీసుకుపోండి. పార్టీ మీ సొంతము, మీ విజయము. పార్టీ మీరుంటేనే నేను ఉండేది ఇక్కడ కాబట్టి మీరంతా పార్టీని ముందుకు తీసుకుపోతే నేను మీ ఇంటుండి పార్టీని నడిపిస్తానని చెప్పి ఎమ్మెల్యే కూడా మాకు ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన మంచి తనంతో ముందుకు పోతున్నాడు. ఆయన అడుగుజాడలలో మేము నడుచుకుంటాము, పార్టీని ముందుకు తీసుకుపోతాము, పార్టీని కాపాడుకుంటాము. పార్టీ నుండి ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా, ఎన్ని ఎన్ని పోట్లు జరిగినా ఖచ్చితంగా కోట్ల కుటుంబం అంటి ఉండి ఎదుర్కొని పార్టీని ఆ కుటుంబాన్ని కాపాడుకుంటామని కూడా ఈ ఎన్టీ రామారావు వర్ధంతి జయంతి ప్రకారంగా మేము షో చేస్తున్నాము. విగ్రహానికి కూడా అన్ని విధాలుగా ఉండేది మూడు నెలలు టైం ఉంది. మూడు నెలల లోపల నాలుగో నెలల లోపల నాలుగో నెలల ఆఖరికి ఖచ్చితంగా విగ్రహం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాము. ప్రతి కార్యకర్త కూడా మండలంలో అంతా సహకరించాలని కూడా కోరుకొని జై తెలుగుదేశం, జై ఎన్టీ రామారావు, జై చంద్రబాబు నాయుడు, జై కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, జై కె కృష్ణమూర్తి గారికి నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు.